అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీ పద్ధతిలో అయితే నేను ఐస్ క్రీమ్ చేసి చూపిస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో దొరికే వాటితోనే చేసి చూపిస్తాను. అది ఎలా చేయాలో చూసేద్దాము మరి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఐస్ క్రీమ్ కోసం నేను అర లీటర్ పాలనైతే తీసుకుంటున్నాను. పాలు ఇలా కొంచెం మరిగాక మనం ఒక గిన్నెలోకి అయితే ఒక చెంచా పాలను తీసుకోవాలి. ఒక సగం కప్పు వరకు అయితే పాలు తీసుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్న పాలల్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి. వెనిల్లా ఫ్లేవర్ అయితే తీసుకోవాలండి. దీన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇదైతే ఒక రెండు పొంగులు రానిచ్చుకోవాలండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే ఇందులో వేసుకుందాం. దీన్ని అయితే వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ముద్ద కట్టేస్తుంది. దీంట్లో ఒక కప్పు వరకు అయితే షుగర్ వేసుకోవాలి. షుగర్ కరిగే వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని అయితే చల్లారనిచ్చుకోవాలండి. ఇది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. దీనిపైన మూత అయితే పెట్టేసుకుందాం. దీన్ని ఇప్పుడు కనీసం ఒక రెండు గంటలైనా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఎలా ఉందో చూద్దాం. చూడండి, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక్కసారి కాకుండా మధ్య మధ్యలో ఆగుతూ అయితే మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన దాన్ని ఇందులో వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక పది గంటల పాటు పెట్టుకోవాలండి. నైట్ మొత్తం పెట్టుకోవాలి. ఒకసారి తీసి చూద్దామండి. చూడండి, బాగుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. తీసి చూపిస్తానండి.
దీనిపైన అయితే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం. ఈ సమ్మర్లో అయితే ఇలా ట్రై చేయండి.